కానీ
దాంతో వదిలేయండి, క్లచ్ తొయ్యమాకండి, క్లచ్ దాంతో వదిలేయండి. అంతే, అలా వెళ్ళిపోండి నడుచుకుంటా, తొయ్యమాకండి. రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం సిద్ధాంతం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు శ్రీను గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది kisan choice వారి KC thousand power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో పత్తి అనేది సాగు చేస్తున్నారు. దానిలో కలుపు నిమిత్తం అనేది మిషన్ బుక్ చేసుకోవడం జరిగింది. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా ఫ్రీ డెలివరీ చేసి వారికి డెమో చూపించడం జరిగింది. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి శ్రీను గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది మా దగ్గర దొరికిద్దని మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో చూశాను సార్.
ఓకే అండి.
యూట్యూబ్లో చూసి ఫోన్ చేసినాను.
ఓకే
ఫోన్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటంటే, ఇలాగ మిరప తోటలోకి కావాలి మాకు, మిరప తోటకి, మొక్కజొన్నకి, కూరపాదులకు కావాలన్నామండి.
ఓకే ఓకే అండి.
కావాలంటే ఏ ఊరు అని అడిగారండి. మా సిద్ధాంతం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం అని చెప్పాను.
ఓకే
సరే ఫోన్ చేస్తాండి యూట్యూబ్లో బుక్ చేశాక డబ్బులు రెండు వేలు పే చేస్తే మీకు ఆర్డర్ ఖర్చు లేకుండా మాకు అప్పచెప్తాము అన్నారండి.
ఓకే okay
అలాగే రెండు వేలు ఫోన్పే చేస్తే మాకు రూపాయి ఇచ్చుకోకుండా చేలోకి వచ్చేదాకా అన్ని పనులు సక్రంగా మప్పండి, అన్నీ నాకు ఎలాగ నడపాలో అన్నీ చూపించండి.
okay ఓకే
చూసారు, చాలా బాగుందండి సేఫ్టీ కానీ.
ఓకే
కూలోళ్ళతో కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
ఓకే
ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంది మాకు. టయానికి దున్నుకోవచ్చు, టయానికి పంట పనులు చేసుకోవచ్చు.
ఓకే అంటే మీ మీరు అనుకున్న టైంలో అనేది దున్నుకోవచ్చు మీరు.
మేము అనుకున్న టైంలో చూసుకో. అంత డబ్బు కూడా మాకు డబ్బులు కూడా కొంచెం కలిసి వస్తుందండి మాకు.
ఓకే
కూలోళ్ళతోటి ముప్పై నలభై వేలు అయ్యేదండి. దీంతో ఒక్కో సార్కి రెండు వేలతోటి మూడు అయిపోతుందండి.
ఓకే. అంటే మీకు పంట మీకు పంట అయిపోయే మొత్తం ముప్పై నలభై వేలు అయ్యేదా?
కూలోళ్ళు అయితే ఏడెనిమిది వేలు అయ్యేదండి.
మీకు ఎన్ని ఎకరాల పొలం ఉందండి ఇక్కడ?
ముప్పై నలభై వేలు. మాకు నాలుగు ఎకరాలు ఉందండి.
నాలుగు ఎకరాల్లో ఏ పంటలు వేస్తున్నారు?
బెండ, మిరప, మొక్కజొన్న, కాకరపాలు, టమాటా ఇవి వాడతామండి ఎక్కువ.
ఓకే ఓకే okay okay ఓకే
మేము వేస్తామండి ఎక్కువ. అదే వైబ్రేషన్ గిబ్రేషన్ లేదండి. పనితనం చాలా బాగుందండి.
ఓకే
నేను తోలలేనేమో అనుకున్నాను కానండి, మంచి బాగుందండి.
ఓకే. అంటే మీరు ఇంతకు ముందులో వేరే మిషన్లు ఏమన్నా మీ ఊళ్ళో కానీ దగ్గరలో ఏమన్నా చూసినవి ఏమన్నా ఉన్నాయా?
చూసానండి గోపాలపురం ఒకటి, అక్కడ మన రాజమండ్రిలో ఒకటిసారి చూసామండి.
ఓకే. అంటే ఇప్పుడు
అయినా కొంచెం మప్పలేదండి, క్లచ్ పట్టుకుని మూవ్ అయ్యేదండి.
ఆహా ఓకే, అవి క్లచ్ పట్టుకుని పోయాయి.
రన్నింగ్లో కొచ్చట్టుకోవాలండి రన్నింగ్లో.
ఓకే ఓకే
ఇది కొచ్చట్టుకోకుండా మనం బండి నడుపుకున్నట్టు ఫ్రీగా ఉందండి ఇది.
ఓకే. మీకు అంతా మీరు తోలినప్పుడు అంతా మీకు మామూలుగా అంటే మీకు ఫ్రీగా నడుచుకుంటూ వాక్ చేసుకుని వెళ్ళినట్టు వెళ్ళినట్టు ఉందా?
వాక్ చేసుకున్నట్టు తేలిగ్గా ఉందండి. ఇసరక ఎటు ఇసరకుండా కరెక్ట్గా వెళ్తుందండి బండి కూడా.
ఓకే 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 మీకు వైబ్రేషన్ కానీ చేతులు ఆడడం కానీ మీరు అలసిపోవడం కానీ అలాంటివి ఏం లేదుగా?
బాగుందండి అన్నీ. అలా ఏమీ లేదండి, అసలు ఏమీ లేదండి.
మీరు దాంతోపాటు నడవగలుగుతున్నారా?
నడవగలుగుతున్నాను, చాలా ఫ్రీగా ఉందండి.
మీ మరి మీకు roatavator మీకు అనుకున్నంత విధంగా అయితే కట్ అవుతుందా?
చాలా బాగా కట్ అవుతుందండి.
సార్ శ్రీను గారు, మీరైతే కనుక మరి బుక్ చేసుకునే టైంలో మీరు అంటే నడపగలనా లేదా అని చెప్పి మీరు భయ అంటే అన్నారు కదా ఇలాగని, మేము నడపగలమా లేదా అన్నారు కదా.
అవునండి, అన్నానండి, నడపలేనేమో అన్నాను అన్నానండి.
మరి ఇప్పుడు మరి మీ దగ్గర తీసుకొచ్చినాక మీరు నడిపి చూసారు కదా, మరి మీకు అంతా ఓవరాల్గా మీకు నచ్చిందా?
నడిపి చూశానండి, చాలా నచ్చిందండి నాకు.
ఓకే
నేను పిచ్చి ట్రాక్టర్ టైపులో ఉంటుందేమో అనుకున్నాను నేను, అలాగేమీ లేదండి.
ఓకే
మన బండి తోలినట్టే ఫ్రీగా ఉందండి, చాలా బాగుందండి, నాకు నచ్చిందండి.
ఓకే ఓకే మీకున్న పొలంలో మీకు వచ్చేసేపటికి కొంచెం red soil and sand mix అయ్యి ఉంది. అంటే మీ పొలంలో అనేది roatavator అనేది బాగా అవుతుంది, మీరు అయితే తోలుకోగలరు మీరు.
అవుతున్నాను, తోలుకోగలుగుతున్నాను.
సార్ మరి అయితే మీకున్న పొలం ఏంటంటే ఇప్పుడు లంక పొలం, అంటే మీకు గో అటు గోదావరి అటు గోదావరి మధ్యలో అనేది లంక ఇది.
అవునండి, లంక పొలం రెండు గోదావరిమయంగా లంక అండి, లంక
ఇప్పుడు మీకు మరి వాటర్ ఫెసిలిటీ ఎలాగా, అంటే గోదావరి నుంచి రావడమేనా వాటర్?
బోర్లండి, ఎక్కడికక్కడ బోర్లండి మాకు.
ఎక్కడికక్కడ బోర్లే. మరి ఇక్కడికి రావాలంటే ఇక్కడ పంట పండించిన మరి పంట మీరు తీసుకెళ్ళాలంటే?
బోర్లు. మాకు దారి ఉందండి, ఇసుక ర్యాంప్ ఉందండి.
ఓకే
పడవలు ఎవరి పడవ వాళ్ళకు ఉందండి, పడవలు వెళ్ళిపోవాలండి, పడవలు వెళ్ళిపోవచ్చు. ర్యాంపులు అంట దారిలోనే ర్యాంప్ అంట వచ్చేయచ్చు.
ఓకే మీకు వాటర్ ఫెసిలిటీ అండ్ పవర్ అనేది మొత్తం అన్ని సక్రమంగానే ఉంటాయా?
ఓకే, అన్నీ బాగానే. కరెంటు లేదండి మాకు, కరెంట్ లేదండి.
ఓకే,
ఇంజిన్ ఆయిల్ మీద, డీజిల్ ఇంజిన్ ఆయిల్ మీద తోడాలండి, తోడుకుంటాం.
డీజిల్ ఇంజిన్ మీద మీరు తోడుకుంటారు. ఓకే, మీరు ఇప్పుడు చూస్తే కనుక మీరు మరి మిర్చి పంట అయితే వేశారు, మరి ఏ రకం మిర్చి ఇది?
అదే ఇది కలాసు బంగారం అండి, కలాస్ కంపెనీని బంగారం దీని పేరు.
ఓకే, అంటే తినేదా లేదంటే మామూలుగా కలర్ తినేది?
మామూలుగా తినేదండి ఇది పచ్చిమిర్చి.
ఓకే, అంటే ఎక్కడ కొన్నారు, నారు కొన్నారా విత్తనాలు వేసారా?
ఇది విత్తనం దొరక నూజివీడు నుంచి తెప్పించామండి. ఇది మొన్న విత్తనాలు బాగా టైట్ అండి బంగారం, నూజివీడు నుంచి నారుకోనండి పట్టుకొచ్చి ఊడ్చామండి.
ఓకే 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 అంటే మరి ఇదే తీసుకోవడానికి గల కారణం ఏంటంటే చాలామంది తేజ అలా వేస్తారు కదా, అంటే మీ సైడ్ ఇవి వేస్తారా?
మా ఏరియాకి బంగారం తప్ప, బంగారం వన్ ఫోర్ ఫైవ్ ఈ తప్పండి, అవి సూట్ అవ్వండి మాకు.
ఆహా, ఓకే
ఉన్నాయి కొంచెం తెగుళ్ళు వచ్చిండి కాపు మాకు సూట్ అవ్వదండి. ఆ కాయ కొనరండి మాకు ఇక్కడ మా ఏరియాకి.
ఓకే ఆహా, ఓకే
ఒక బంగారం వన్ ఫోర్ ఫైవ్లో ఇవి కొంటారండి.
ఓకే పెట్టి ఎన్నాళ్ళు అవుతుందండి మొక్కలు మీరు?
పెట్టి ఇరవై రోజులు అవుతుందండి.
ఇరవై రోజులు అవుతుంది.
అవునండి.
ఫ్రెండ్స్ మీరైతే విన్నారు కదా శ్రీను గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అంతే అలా వెళ్ళిపోండి నడుచుకుంటా, ఏమాకండి, నడుచుకుంటా వెళ్ళండి అంతే స్లోగా. మీరు తాగుతున్నారు, భయమాకండి.
ఉమ్.